ఒక గది కేటాయించి వారిని మన మహాత్మా పూలే గారి భవన్లో వారికి ఆ ఒక ఐఏఎస్ ఆఫీసర్ని కేటాయించి ప్రత్యేకంగా కలవడానికి అవకాశం కల్పించినటువంటి ఘనత వారండి. కనీసం వీరు చెప్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బయట నుంచి కనీసం హోంమంత్రి గారిని కలవలేదు కదండి. గద్దర్ గారు బయట ఎన్ని గంటలు వెయిట్ చేశారో మనకు తెలియదండి. అట్లా చెప్పుకుంటూ పోతే కోకొల్లలుగా ఉన్నాయి. అవన్నీ డిస్కస్ చేయడానికి కాదు కదా వాస్తవ పరిస్థితిని.
రైతులు కేసీఆర్ వెళ్ళి ప్రజలతో మాట్లాడుతూ ఉన్నప్పుడు అన్ని సమస్యల గురించి మాట్లాడుతున్నారు. ఏ విధంగా అయిపోయింది మన రాష్ట్రం, ఈ విధంగా అయిపోయింది, నేను ఏమైనా కేసులకి దీనికి భయపడతాను, ఇప్పుడు నన్ను జైల్లో పెడతా అంటున్నారు, పెట్టుకునివ్వండి అని మాట్లాడుతున్నప్పుడు కింద ప్రజల నుంచి మాట్లాడుతున్నారు. రైతు బంధు రాలేదు, రైతు బంధు 10 ఎకరాలకే అంటున్నారు, లేదంటే ఈ విధంగా ఇవ్వలేదు, రుణమాఫీ అనేది ఇస్తారో లేదో తెలియదు అంటూ ప్రజల నుంచి వస్తుంది అది. అంటే మీరు మాకు చెప్తున్నారు కదా అని.
నేను ఒక్కడే
దీంతో పాటు ఇంకా యాడింగ్ క్వశ్చన్ అంటే చెప్పండి వెంకటరెడ్డి గారు.
ఇప్పుడు ఒక్కటి నేను సతీష్ గారిని అడిగేటువంటి సూటిగా అడిగేటువంటి చాలా విషయాల గురించి మాట్లాడడం జరిగినటువంటిది. బయ్యారం స్టీల్ ఫ్యాక్టరీకి సంబంధించినటువంటిది అనేక సార్లు పార్లమెంట్ లో తగిన మంత్రులు సమాధానం ఇచ్చినారు, అది ఫీజిబిలిటీ కాదు అనేటువంటిది. మీకు వరంగల్లో వచ్చినటువంటి కోచ్ ఫ్యాక్టరీకి సంబంధించి మరొక రూపంలో దానికి అక్కడ ఇవ్వడం జరిగినటువంటిది. కిషన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ లో ఒక 300 పేజీల బుక్ కావాలంటే ఆయనకు పంపిస్తాం మేము. 9 లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ కోసం కేంద్ర ప్రభుత్వం వివిధ రూపాల్లో ఖర్చు పెట్టింది అనేటువంటి మాట వాస్తవం. మీరు ఏం చేసినారు? పదవిలో రావడానికి వెళ్ళండి రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్ వెళ్ళండి, అప్పులు తెచ్చుకోండి, నేను 9వ తారీఖు నాడు సంతకం పెడతా, మీరు తొందరగా తెచ్చుకోండి, తెచ్చుకున్న వాళ్ళు తెచ్చుకోండి. అమ్మా మీరు అక్క చెల్లె మీకు ఇంట్లో భర్తతో కొట్లాడితే బస్ ఎక్కిపోవడానికి ఉచితంగా, అది ఒక్క బస్సు ఎక్కిపోయేదానికి కూడా ఉచితంగా చేసిర్రు తప్ప బస్సులు తగ్గించారు. ఇలా పురుషులంతా టికెట్లు తీసుకునే పురుషులంతా స్టాండింగ్ లో పోతున్నారు, మిగతా వాళ్ళంతా కూర్చుంటున్నారు. అది కూడా చాలా మంది వల్ల మాకు అది లేకున్నా పర్వాలేదు అనేటువంటి పరిస్థితికి వచ్చింది. దానివల్ల పెద్ద సామాజిక మార్పు ఏం వచ్చిందో, మహిళలకు ఫ్రీ బస్ ఇవ్వడం వల్ల పెద్ద చైతన్యం ఏం జరిగిందో అనేటువంటి మాకు అర్థం కాలే. అది ఒక సౌకర్యం కింద ఉంటే ఉండదు, అది ఒక్కటి తప్ప మీరు ఇచ్చింది ఒక్కటి లేదు. మా ఇంటి పక్కనే ముస్లిమ్స్ ఉన్నారు, నేను అడిగినా మీకు 200 యూనిట్ల కరెంట్ అంటే నై సాబ్ నయ్యా అయినా ఆతే బోలే ఆతే బోలే అనేటువంటి మాట చెప్తున్నారు.
అంటే దానికి కూడా కొన్ని గైడ్ లైన్స్, కొన్ని రూల్స్ ఉన్నాయి కదా వెంకటరెడ్డి గారు.
నాది కందుకూరు మేడం.
ప్రతి ఒక్కరికంటే హైదరాబాద్ లో సెటిల్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, పక్క రాష్ట్రాల వాళ్ళు ఉన్నారు.
మరి చెప్పారు కదా, చెప్పారు, మీరు ఏం చెప్పారు? నిజమే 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 నిజమే, రేవంత్ రెడ్డి గారిని నమ్మే పరిస్థితి లేదు ఇవాళ. ఎందుకంటే రైతు బంధుకు సంబంధించి నేను పాత పద్ధతిలో చెల్లిస్తా, తర్వాత నేను మాట్లాడుతున్నా
మోడీ గారిని నమ్ముతారా అండి? 10 సంవత్సరాల నుంచి అబద్ధాలతోటి రాష్ట్రాన్ని దేశాన్ని నడుపుతున్నటువంటి మోడీ గారిని నమ్ముతారా? అమిత్ షా గారిని నమ్ముతారా?
మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలే. మీరు నమ్ముతారా నమ్మారా ప్రజలు నిర్ణయిస్తారు.
మరి
రేపు మీరు ప్రజలు నిర్ణయిస్తారు. 50 సీట్లకు దేశంలో ఎక్కువ మీకు సీట్లు వచ్చే పరిస్థితి లేదు, అది నిర్ణయించారు.
50 వస్తాయా?
అది పాలేదు మీకు అనేక ఏ సర్వే చెప్పింది?
సర్వేలు చెప్తాయి కదా, సర్వేలు చెప్తాయి కదా వెంకటరెడ్డి అన్న, సర్వేలు చెప్తాయి కదనే, ప్రజలు కదా ఆశీర్వదించవలసింది.
ఏ సర్వేలు కాదు, ఏ చెప్పిన ఆల్రెడీ సర్వేలు పాత సర్వేలు తీసుకో. ఇప్పుడు సర్వేలు వచ్చిన సర్వేలు దేశంలో వచ్చిన క్రెడిబుల్ ఉన్న సంస్థలు, ఇండియా టుడే లాంటి సంస్థలు, కొంత బీజేపీకి అనుకూలంగా లేనటువంటి ఇండియా టుడే లాంటి అదే వాళ్ళు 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 చెప్పినటువంటి నేను అన్నది ఏంటంటే, లేదు నేను నన్ను మాట్లాడి నేను సూటిగా అడుగుతున్నా, రైతు బంధు 15,000 ఇస్తామని చెప్పి, పాత పద్ధతిలో ఈ పంటకి ఇస్తామని చెప్పి, తర్వాత చర్చ చేస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు సభాముఖంగా బయట చెప్పిన తర్వాత ఇలా మాట తప్పిండు, దానికి ఏం సమాధానం చెప్తారు చెప్పండి మీరు.
ఇండియా టుడే అంటే ఏందో జనాలందరూ తెలుసు. అల్టిమేట్ గా డిసైడ్ చేయాల్సింది దేశ ప్రజలు, దేశంలో ఉన్నటువంటి ఓటరు మహాశయులు. ఎక్కడ మాట తప్పలేదు, రైతు బంధు మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి, నేను మాట్లాడతా.
రెండవది మరి తాపకపోతే ఏంది? ఎక్కడ మీకు తెలియదా? మీకు పవర్లోకి వచ్చేటప్పుడు మీకు తెలియదా? మీకు ఆర్థిక అంశాలు తెలియదా? ఆర్థిక అంశాలు తెలియనటువంటి ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు పదవిలో కూర్చున్నారా? మీకు ఆయన మొత్తం తినేసిపోయినాడు అనే ఒక అపవాది చేస్తున్నారు. మీరు ఏం చేస్తున్నారు? కాళేశ్వరం మీద ఒక ఎంక్వైరీ అన్నారు, శ్రీనివాస యాదవ్ గారి మంత్రి మీద ఒక మాజీ మంత్రి మీద ఒక ఎంక్వైరీ అన్నారు, లేకపోతే ఇతరత్ర అన్ని ఎంక్వైరీలు పెట్టి వాటిని ఆధారంగా చేసుకొని డబ్బులు వసూలు చేసుకొని మొత్తం దేశానికి మీరు పార్టీకి కాంట్రాక్టర్ల దగ్గర నుంచి మీరు వచ్చిన డబ్బునంతా కాంట్రాక్టర్లకు చెల్లిస్తున్నారు. కాంట్రాక్టర్ల దగ్గర మీరు తీసుకున్నటువంటి డబ్బులు వాళ్ళ రూపంలో మీకు వచ్చేటువంటి ఫండ్ను దేశం మొత్తాన్ని పంపిస్తున్నారు అనేటువంటి వాళ్ళ దగ్గర పడుతుంది. మీరు ఏం చేసారండి? మీరు టీఆర్ఎస్ ఒక్కటయ్యి ఒక్కదాని మీద ఎంక్వైరీ లేదు, ఒక కమిటీలు వేసినారు, వదిలేసినారు. ఇవాళ మాట్లాడుతున్నటువంటి పద్ధతి లోపల. కాబట్టి నేను అంటున్నది ఏంటంటే రేవంత్ రెడ్డి గారి మాటకు విలువ లేకుండా పోయింది. రేవంత్ రెడ్డి గారు సహజంగా పండబెట్టి తొక్కుతా, ఒక ముఖ్యమంత్రి గారు మాట్లాడాల్సిన మాటలా అనండి. డీకే అరుణ గారిని పండబెట్టి తొక్కుతా, నేను ఒక పేగులు మెడలేసుకొని తిరుగుతా ఇవానంటే మీరు ముఖ్యమంత్రి గారు మాట్లాడితే ఈ దేశంలో ఉండేటువంటి 28, 29 మంది ముఖ్యమంత్రులు ఉన్నారు, అందరు ఇటువంటి భాషను ఉపయోగిస్తున్నారా? ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు తెలంగాణ సమాజం అనేటువంటి దాని కింద తన ఇష్టం వచ్చిన ఎక్కడున్నాడు తెలంగాణ ఉద్యమం అంట.
ఓకే
రేవంత్ రెడ్డి గారి ఉద్యమంలో ఎక్కడున్నాడో చెప్పాలి నాకు. గన్ను పట్టుకొని తిరిగిండు, మేమున్నాము కాబట్టి.
ఓకే ఓకే ఒక నిమిషం. నరసింహరావు గారు, మూడు పార్టీల వెర్షన్స్ విన్నాం, ప్రజలకు ఉపయోగపడే.
చెప్పండి మేడం.